మార్నింగ్ విజయ్. ఒక చిన్న సవరణ.
హ్మ్.
ఆయన నిన్న ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తిరుపతి వెళ్ళిపోయారు.
ఓకే.
ఈరోజు సచివాలయంలో బాధ్యతలు స్వీకరించబోతున్నారు, ముఖ్యమంత్రి కార్యాలయంలో.
ఓకే.
అయితే దానికి సంబంధించినటువంటి సంతకాల కార్యక్రమం ఏదైతే ఉందో అది ఈరోజు చేయబోతున్నారు.
ఉండబోతుంది. ఓకే.
జనరల్గా పబ్లిక్ మీటింగ్లో సంతకాలు చేసే ట్రెండ్ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి మొదలు పెడితే తర్వాత చంద్రబాబు కూడా దాన్ని కొనసాగించినటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్.
దానికి విరుద్ధంగా ఈసారి ముఖ్యమంత్రి కార్యాలయం వేదికగా ముఖ్యమంత్రి ఛాంబర్లో ఆయన ఈ ఐదు వీటి మీద సంతకాలు చేయబోతున్నారు.
చాంబర్‌లోనే జరిగేలాగా. ఓకే.
మొదటిది మెగా డిఎస్సికి సంబంధించింది. ఈ మెగా డిఎస్సి విషయంలో గతంలో సుమారుగా ఆరు వేల ఒక వంద పోస్టులకు సంబంధించి గత ప్రభుత్వం సన్నాహాలు చేసిన చివర్లో అంటే దాన్ని ఒక ఎలక్షన్ స్టంట్గా చేసింది అనేటటువంటి విమర్శలు ఉన్నాయి.
చివర్లో. హ్మ్. ఓకే.
ఆ నేపథ్యంలో ఇప్పుడు కీలకమైనటువంటి అంశం ఏంటంటే ఈ ఆరు వేల ఒక వందతో పాటు ఎన్ని అంటే ఇంకా మెగా డిఎస్సి అంటున్నారు కాబట్టి ఎన్ని పోస్టులు, దీనికి సంబంధించి క్లారిటీ సాయంత్రానికి వస్తుంది వచ్చేటటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్.
ఇక అదే సందర్భంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అత్యంత వివాదాస్పదంగా మారినటువంటి, ముఖ్యంగా ఎన్నికల్లో ప్రచారాస్త్రంగా మారినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించినటువంటి సంతకం కూడా ఈరోజు చేయబోతున్నారు.
హ్మ్. ఓకే.
ఇప్పటికే పదహారు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ఇది పైలట్ ప్రాజెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
హ్మ్.
దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ని కూడా నిలిపివేసేటటువంటి సంతకం చేయబోతున్నారు.
ఓకే.
ఇక పెన్షన్ల పెంపు పెన్షన్ల పెంపు అనేది ఎన్నికల్లో ఇద్దరు పోటాపోటీగానే ప్రచారాస్త్రాలుగా వాడుకున్నటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్.
చంద్రబాబు అయితే ఏప్రిల్ నుంచే పెంచినటువంటి పెన్షన్ ఇస్తాను అని కూడా చెప్పారు.
ఓకే.
ఏప్రిల్ నుంచి అంటే జూలైకి ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలది కలిపి ఇవ్వాల్సి ఉంటుంది.
అదనంగా. యెస్.
సుమారుగా అరవై ఐదు లక్షల ముప్పై వేల మంది దీనివల్ల ప్రత్యక్ష లబ్ధి పొందబోతున్నారు అనేది క్లియర్.
లబ్ధి పొందనున్నారు. యెస్.
అరవై ఐదు లక్షల ముప్పై వేల మంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు ఈ ఈ చర్య ద్వారా ఈ అరవై ఐదు లక్షల ముప్పై వేల మందికి ప్రత్యక్ష లబ్ధి పొందుతుంది.
ఓకే.
ఇక తర్వాత అన్నా క్యాంటీన్లు ఐదు రూపాయలకే భోజనం, ఐదు రూపాయలకే టిఫిన్, ఐదు రూపాయలకే డిన్నరు పెట్టేటటువంటి అన్నా క్యాంటీన్లని వైసీపీ ప్రభుత్వం అర్ధాంతరంగా మూసేసింది.
హ్మ్. ఓకే.
మూసేసిన క్రమంలోనే వైసీపీలోనే కొంతమంది కార్యకర్తల్లో అసంతృప్తి కనిపించింది, ఇది మనకి రివర్స్ అవుతుంది అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
అంటే మిగతా నిర్ణయాల కంటే కూడా ప్రత్యక్షంగా సాధారణ ప్రజానికానికి ఉపయోగపడేటటువంటి ఈ చర్య ద్వారా కొంత అంటే విస్తృత ప్రజానీకం లబ్ధి పొందుతున్నారు, అది మైనస్ అవుతుంది ఎప్పటికైనా మనకి అని చెప్పి వైసీపీలో బాగా వాదన తీత జరిగింది.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత దాని దాని విషయంలో కొంతమంది చెప్పాలని ప్రయత్నించినప్పటికీ జగన్మోహన్ రెడ్డి అవకాశం ఇవ్వలేదు.
ఓకే.
దాని మీద కూడా రకరకాల చర్చలు ఉన్నాయి.
ఓకే.
అన్నా క్యాంటీన్లకి భోజనాన్ని సరఫరా చేసేటటువంటి బాధ్యత ఇస్కాన్ తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది.
అవును.
ఇస్కాన్లో ఉండి, ఇస్కాన్లో ఒక కామన్ కిచెన్లో ఉండి అక్కడి నుంచి సప్లై చేసేటటువంటి పరిస్థితి ఉండేది.
ఓకే.
ఇది హైదరాబాద్లో కూడా సక్సెస్ఫుల్గా జరుగుతుంది ఐదు రూపాయల భోజనం పేరిట. ఇట్లాంటి పరిస్థితుల్లో దీన్ని ప్రతికూలంగా మారుతుందని ఏదైతే భయపడ్డారో వైసీపీ కార్యకర్తలు ఈరోజు అదే జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్. ఓకే.
దీని విషయంలో కూడా ఒక వివాదం ఉంది. ఇస్కాన్ నిర్వహించడం ఇష్టం లేని ముఖ్యమంత్రి జగన్ ఇస్కాన్ మీద ఉన్నటువంటి కోపాన్నో లేదా ఇస్కాన్ మీద ఉన్న అయిష్టతను చూపించడం కోసం ఈ నిర్ణయం తీసుకున్నారు అనేటటువంటి విమర్శలు కూడా ఉన్నాయి.
రద్దు చేశారని. ఓకే.
కాబట్టి ఇదొక అంశంగా చూడాలి. ఇక ఆఖరిది స్కిల్ సెన్సెస్. ఇది ఇదొక యూనిక్ కాన్సెప్ట్ కింద చెప్పాలి.
ఓకే.
నైపుణ్య గణన అనే అంశం ఏదైతే ఉందో, ఇన్నాళ్ళు మనం జనాభా గణన విన్నాం, ఇటీవల కాలంలో వినిపిస్తున్నటువంటి కులగణన వింటున్నాం. అదే సందర్భంలో నైపుణ్య గణన అనేది ఒక కొత్త concept, hundred percent unique concept.
Okay.
చంద్రబాబుని వ్యతిరేకించే వాళ్ళు కూడా ఒప్పుకునేటటువంటి కాన్సెప్ట్గా చెప్పాలి దీన్ని.
ఓకే.
ఇది ఇది ఒక యూనిక్ కాన్సెప్ట్గానే ఉంది. ఈ యూనిక్ కాన్సెప్ట్ ఇంప్లిమెంటేషన్ దిశగా వెళ్ళటం మాత్రం ఖచ్చితంగా ఒక సానుకూలమైనటువంటి పరిణామంగా చెప్పాలి. అదే సందర్భంలో ఈ స్కిల్ సెన్సెస్ జరగటం ద్వారా వచ్చేటటువంటి ప్రయోజనాలు ఏంటి అనేటటువంటి చర్చ అయితే వస్తుంది.
Right.
దానికి సంబంధించి స్కిల్ సెన్సెస్ ఆధారంగా అంటే నైపుణ్యం, వ్యక్తి యొక్క నైపుణ్యాన్ని, సమాజం యొక్క నైపుణ్యాన్ని అంచనా వేయటం ద్వారా, ఏ ఏ రంగాల్లో నైపుణ్యం ఉంది అనేటటువంటి అంచనా వేయటం ద్వారా దానికి సంబంధించినటువంటి క్లారిటీ, అంటే ఏ డైరెక్షన్లో వెళ్ళాలి, ఏ డైరెక్షన్లో ప్రభుత్వాన్ని నడపాలి అనేటటువంటి క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
ప్రభుత్వం అభివృద్ధి పదంలో సాగటానికి, రాష్ట్రాన్ని అభివృద్ధి లేదా దేశాన్ని అభివృద్ధి పదంలో సాగించడానికి ఇది ఒక టూల్గా మారే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉంది. భవిష్యత్తులో ఈరోజు దాని డెప్త్ అర్థం కాకపోవచ్చు, కానీ ఇది భవిష్యత్తులో మాత్రం ఖచ్చితంగా చాలా ఉపయోగపరమైన అంశంగానే చెప్పాలి విజయ్.
రైట్.